తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు పరకాల నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే పరిస్థితి చూస్తే చాలా బాధ అనిపిస్తున్నది. ఎందుకంటే పూర్తిగా నియోజకవర్గం మీద సవతి తల్లి ప్రేమ కనపడుతున్నది నాకు. ఎందుకంటే ఆయన నియోజకవర్గంలో పుట్టినోడు కాదు, ఇక్కడి వాస్తవ్యుడు కాదు. కాబట్టి ఆయనకు నిజంగా కూడా ఈ నియోజకవర్గం మీద ప్రేమ లేనట్టు కనపడుతున్నది. ఎక్కడ వేసినా గొంగలు అక్కడే ఉన్నది. ఎక్కడనైతే పైసలు వస్తాయో, కాంట్రాక్టర్లు పైసలు కమిషన్లు వచ్చే పని మాత్రమే ముట్టుకోవడం. నిజమైనటువంటి అభివృద్ధి అంటే కాలేజీలు కానీ, లేకపోతే ప్రజలకు అవసరమైన విషయాల్లో ఏదైనా ఇబ్బంది కలిగితే దాని మీద శ్రద్ధ చూపించట్లేదు. ఉదాహరణకు పరకాల డిపో ఉన్నది, బస్ డిపో. ఈరోజు పూర్తిగా వార్తలలో ప్రచారం అవుతుంది, పరకాల బస్ డిపో పోతుందట ఇక్కడి నుంచి. ఆ రోజు మా భారతీయ జనతా పార్టీ బృందం కూడా ప్రత్యక్ష పరిశీలన చేయడం జరిగింది. తెల్లవారి టీఆర్ఎస్ నాయకులు, అప్పుడు టీఆర్ఎస్ కదా, టీఆర్ఎస్ నాయకులు ఏం స్టేట్మెంట్ ఇచ్చారు? ఇక్కడి నుంచి దుష్ప్రచారం చేస్తున్నారు, అబద్ధ ప్రచారం చేస్తున్నారు, ఇది పోదని. పోకపోతే మంచిదే, కానీ పరకాల డిపోని ఇక్కడి నుంచి కనుక తరలిస్తే మాత్రం ప్రజా ఉద్యమం ఉంటుంది, జాగ్రత్త చెప్తున్నాం. బీజేపీ మాత్రము తప్పకుండా దీన్ని ఎదుర్కొంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా పరకాల బస్ డిపోని ఇక్కడి నుంచి పోకుండా చూస్తాం మేము, ఎంతకైనా కూడా మేము పోతామని చెప్తున్నాం, ఏ పెద్ద ఉద్యమం తీసుకొస్తామని చెప్తున్నాం. అట్లానే ఈరోజు టీఆర్ఎస్ఆ బీఆర్ఎస్ ఆ పదాలు వాళ్ళకే వస్తలేవు సరిగా. వాళ్ళ యొక్క పరిస్థితి చూస్తే చాలా బాధేస్తున్నది, ఓ దిక్కేమో నవ్వు వస్తున్నది. ఎందుకంటే వాళ్ళ నాయకులు మొత్తం కూడా అవినీతిలో ఇరుక్కొని పోయి ఉన్నారు. ఇప్పుడు దానికెళ్ళి ఎట్లా బయటికి రావాలని తెలియక ఆ డైవర్ట్ చేయడానికే ఈరోజు దేశ ప్రచారం చేస్తున్నారు. దేశంలో తిరుగుతూ ఉన్నాడు ముఖ్యమంత్రి గారు. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో పనులన్నీ అయిపోయినాయట, ఢిల్లీని సవరిస్తారట, ఇప్పుడు దేశ పర్యటన చేస్తారట ముఖ్యమంత్రి గారు. మరి రేపో ఎల్లుండో మళ్ళీ ఢిల్లీకి పోయి మొత్తం అన్ని రాష్ట్రాలు తిరిగి వస్తున్నారట. మరి ఇది చూస్తే డెఫినెట్గా తన కూతురు లిక్కర్ స్కామ్ నుంచి ఆ విషయాన్ని ప్రజల నుంచి డైవర్ట్ చేయడానికే ఈ యొక్క బీఆర్ఎస్ ఏర్పాటు కానీ అది కానీ. ఈరోజు నిన్నటికి నిన్నటి చూసినాం, వాళ్ళ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి గారికి ఈడీ నోటీసులు, విచారణ. దీన్ని బట్టి ఏంది, రోజు ఆ యొక్క ఎమ్మెల్యేలు అన్ని అవినీతిలో కూరుకొని పోయి ఉన్నారు. ఒక్క ఎమ్మెల్యే మంత్రులు కూడా. మరి ఈ మంత్రుల యొక్క ఎమ్మెల్యేల యొక్క అవినీతిలో కూరుకుపోయిన విషయాన్ని ఈరోజు మరి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అయితేంది, మరి సిబిఐ అయితేంది, వీళ్ళందరూ కూడా ఇన్కమ్ ట్యాక్స్ అథారిటీస్ అయితేంది, అది చట్ట ప్రకారం ఆ చర్యలు తీసుకుంటున్నారు. కానీ భారతీయ జనతా పార్టీ మీద బురద జల్లే ప్రశ్న.
బురద జల్లే విషయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మేము. ఎందుకంటే ఇది వాళ్ళు చేసుకున్న పాపాలు, వాళ్ళు చేసుకున్నటువంటి పాపాలు, అక్రమాలు. అక్కడ దానికి ఎందుకు మన ఎమ్మెల్యే సంగతి? ఆస్తులు కూడబెట్టుకుంటూ అక్రమంగా అన్యాయంగా వందల ఎకరాలు తన పేరు మీద ఏంది, బినామీ పేర్లు ఏంది. నువ్వు ఏ ఒక్క ఇప్పుడు హెడ్ క్వార్టర్స్ అయిపోయినాయి, మండల హెడ్ క్వార్టర్స్ అయిపోయి ఊర్లలో కూడా ప్రతి ఊర్లో భూమి కొంటాను. మరి ఎక్కడి నుంచి వచ్చినాయి ఈ పైసలన్నీ? ఎక్కడి నుంచి వచ్చినాయి అంటారు? చెమట వచ్చి కష్టపడి సంపాదించిందా? అవినీతితోని సంపాదించినటువంటి సొమ్ముతోని ఈరోజు పరకాల నియోజకవర్గంలో ఉన్నటువంటి మంచి భూములు మొత్తాన్ని అగ్వ రేటుకు ఇయ్యకపోయేదంటే దౌర్జన్యంగా మార్చుకోవటం, ఎట్లో విధంగా తన పేరు మీద తన బినామీ పేర్ల మీద చేసుకోవటం, ఇదన్నీ ప్రజలు గమనిస్తున్నారు. ప్రజా వ్యతిరేకత నీ మీద ఉన్నది ఇప్పుడు, ముఖ్యంగా ఎమ్మెల్యే మీద ఉన్నది, వాళ్ళ పార్టీ మీద ఉన్నది. రాబోయే కాలంలో తప్పకుండా భారతీయ జనతా పార్టీ ప్రజాదరణ వై ముందు మీరు నిలబడలేరు. ఎన్ని వేషాలు వేసినా కూడా రాబోయేది భారతీయ జనతా పార్టీ తెలంగాణలో అయితే పరకాల నియోజకవర్గంలో కూడా బీజేపీ జెండా ఎగరేస్తామని తెలియజేస్తున్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు సంస్థాగతంగా పూర్తి లెవెల్లో కింది స్థాయి వరకు, గ్రామ స్థాయి వరకు సంస్థాగతంగా పార్టీని నిర్మాణం చేసే దశలో కార్యకర్తలందరూ జోష్ మీద ఉన్నారు. మా యొక్క రాష్ట్ర రథసారథి బండి సంజయ్ గారి నేతృత్వంలో, ఇక్కడ మరి మా రాష్ట్ర నాయకుడు etela rajender గారి నేతృత్వంలో పార్టీ ముందుకు వెళ్తున్నది. వాళ్ళు మాకు రేపు కూడా జిల్లా ముఖ్య నాయకుల యొక్క మీటింగ్ ఉన్నది. దాంట్లో కూడా అంశాలను ఈ తెలంగాణలో భారతీయ జనతా పార్టీని అధికారంలోకి తీసుకొచ్చే దిశగా అన్ని విషయాలను మేము కూలంకషంగా చర్చించుకొని మా యొక్క యాక్షన్ ప్లాన్ ఉంటుంది. ఇంతకుముందు చెప్పినట్టు మేము బైక్ ర్యాలీలు అయితేంది అవన్నీ కూడా కార్యరూపణ దాల్చే విధంగా రేపు మేము హన్మకొండలో మీటింగ్ పెట్టుకుంటున్నాం. దానికి పెద్ద ఎత్తున మా యొక్క ముఖ్యమైనటువంటి నాయకులు అందరం జమ చేసి జమ అయి యాక్షన్ ప్లాన్ను మేము రూపకల్పన చేసుకొని తర్వాత మీ ముందుకు వస్తాం. మేము ఏమేమి యాక్టివిటీస్ పార్టీ తరఫున మేము చేయబోతున్నాం అనేది ముందుకు వస్తాం. Thank you very.